ఇక భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధ నేపథ్యంలో కేంద్రం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఛార్ ధామ్ యాత్ర నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు యాత్ర నిలిపివేయాలని స్పష్టం చేసింది. అలాగే హెలికాప్టర్ సేవలను కూడా కేంద్రం నిలిపివేసింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. మరోవైపు బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రిలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధ నేపథ్యంలో కేంద్రం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఛార్ ధామ్ యాత్ర నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది. తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు యాత్ర నిలిపివేయాలని స్పష్టం చేసింది. అలాగే హెలికాప్టర్ సేవలను కూడా కేంద్రం నిలిపివేసింది. ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. మరోవైపు బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రిలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక దీనిపై పూర్తి సమాచారం మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, ఏంటి అంటే భారత ప్రభుత్వం ఈ ఉద్రిక్తల నేపథ్యంలో అంటే ఇక్కడ పౌర సమాజానికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకుందనుకోవచ్చా చంద్రశేఖర్?
యా రవి, ఏదైతే భారత్ పాకిస్తాన్ మధ్య అయితే ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవాలి. గత నాలుగు రోజులుగా కూడా పాకిస్తాన్ అయితే భారత్ పైన వరుస దాడులకు పాల్పడుతున్న పరిస్థితి ఉందని చెప్పుకోవాలి. ప్రతి నిత్యం కూడా పాకిస్తాన్ అయితే కాల్పులకు తెగబడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాత్రి పది గంటల ప్రాంతం నుంచి ఒంటి గంట రెండు గంటలు అనే సమయం కూడా లేకుండానే అర్ధరాత్రి సమయంలో కూడా కాల్పులకైతే పొరబడుతున్న పరిస్థితి కనిపిస్తుందని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలోనే భారతదేశానికి సంబంధించినటువంటి ఆ మూడు త్రివిధ దళాలు కూడా పూర్తిగా పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఏదైతే విధ్వంసకాన్ని సృష్టించేందుకు ప్రయత్నిస్తుందో దాన్ని అయితే పూర్తిగా తిప్పికొట్టేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నాయి. అధునాతన టెక్నాలజీ కలిగినటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ సంబంధించినటువంటి యంత్రంతో వాటన్నింటిని కూడా నియంత్రిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే అటు గగనతలంలో కానీ ఇటు ఆ సముద్ర వెంబడి కానీ పూర్తిగా కూడా భారతదేశానికి సంబంధించినటువంటి ఆ వాయుసేన కానీ నేవీ కానీ ఆ పూర్తిగా కూడా వాటిని అయితే తిప్పికొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో భారతదేశంలో ఉన్నటువంటి ఆ ప్రముఖ ఆలయాలు ప్రముఖ ఆలయాలకు సంబంధించినటువంటి ఆ చార్ధామ్ యాత్రను కూడా ఇప్పటికే రద్దు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదైతే యుద్ధ వాతావరణం ఉందో ఈ నేపథ్యంలో పూర్తిగా అక్కడికి వచ్చేటటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బందులు సమస్యలు తలెత్తకుండా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. చార్ధామ్ యాత్రతో పాటు గంగా గంగోత్రి అలాగే బద్రీనాథ్, కేదార్నాథ్తో పాటు యమునోత్రికి సంబంధించినటువంటి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏవైతే నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ ప్రముఖ ఆలయాలు ఏవైతే ఉన్నాయో ప్రముఖ ఆలయాలకి భక్తులు ఎవరు కూడా రావద్దంటూ అవి అక్కడికి వచ్చేటటువంటి భక్తులకి అంతా కూడా నిలిపివేయాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే కొద్ది రోజుల పాటు కూడా దీనికి సంబంధించినటువంటి ఉద్రిక్త వాతావరణం ఏవైతే ఉన్నాయో ఉద్రిక్త వాతావరణం అంతా కూడా ఆ చల్లారే వరకు కూడా ప్రజలు కానీ లేకపోతే అక్కడికి వచ్చే భక్తులు ఎవరు కూడా రావద్దంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే ఇటు ఒరిస్సాకు సంబంధించినటువంటి ఆ పూరి జగన్నాథ స్వామి దేవాలయం వద్ద కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడంతో పాటు అటు తిరుపతికి సంబంధించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో కూడా ఎన్ఎస్జీ కమాలను కూడా దించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే పాకిస్తాన్ అయితే ప్రతినిత్యం కూడా బరితెప్పింపుకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల ఏరివేతకు భారతదేశం అయితే ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో అమాయకమైనటువంటి ప్రజల్ని అలాగే ఆ భారత సంబంధించినటువంటి సైనికులను కూడా టార్గెట్ చేసుకుని అయితే పాకిస్తాన్ ఆర్మీ కాల్పులకు తెగబడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యంలో అమాయక ప్రజల ప్రాణాలు ఎవరు కూడా కోల్పోవద్దంటూ కూడా కేంద్రం అయితే నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. రాత్రి జరిగినటువంటి ఏదైతే హై స్పీడ్ క్షిపణులు ఆ క్షిపణులకు సంబంధించిన దాడులు ఏవైతే దాన్ని పూర్తిగా కూడా భారతదేశానికి సంబంధించినటువంటి ఆర్మీ కానీ లేకపోతే నేవీ కానీ అంతా కూడా తిప్పికొడుతున్న పరిస్థితి కనిపిస్తుంది చెప్పు చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఏదైతే యుద్ధ వాతావరణం వేళ ఎవరు కూడా ఆ ఇళ్లను విడిచి బయటకు రావద్దంటూ కూడా ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. పలు చోట్ల కూడా ఇప్పటికీ కూడా మాక్ డ్రిల్స్ కూడా నిర్వహిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రస్తుతం అయితే ఉన్నటువంటి ఏదైతే ఆ బ్లాక్ డే కానీ లేదా దీనికి సంబంధించిన హై అలర్ట్ ఏదైతే ఉందో హై అలర్ట్ని తప్పకుండా ప్రజలంతా కూడా ఆస్వాది ఇక్కడ ప్రజలంతా కూడా స్వీకరించాలి. అలాగే దానికి సంబంధించినటువంటి ఆ మద్దతు ఏదైతే ఉందో భారతదేశానికి సంబంధించిన ప్రతి పౌరులు కూడా మన భారతీయ ఆర్మీకి కానీ నేవీకి కానీ అలాగే మిగతా వరకు కూడా అందించాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే యాత్రలు ఏవైతే ఉన్నాయో యాత్రలంతా కూడా పూర్తిగా విరమించుకోవాలంటూ కూడా ఇప్పటికే కేంద్రం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఆ ప్రాంతంలో కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం కూడా ఆ జరిగిందని చెప్పుకోవాలి. పూర్తిగా చూసుకుంటే దీనికి సంబంధించినటువంటి ప్రజలంతటి నుంచి కూడా భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని తప్పకుండా శిరసావహిస్తా అంటూ కూడా వారంతా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే యాత్రలు ఏవైతే ఉన్నాయో యాత్రలు నిలిపివేయడంతో పాటు ప్రముఖ దేవాలయాల వద్ద కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు కూడా చేశారు. అలాగే నౌకాశ్రయం కానీ విమానాశ్రయం కానీ ఇక్కడ కూడా రెండవ నెంబర్ హెచ్చరికలు కూడా జారీ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే వీటిపైన కూడా ఎక్కువగా దాడులు చేసేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ కూడా బరితెగింపు చర్యలకైతే పాల్పడుతున్న పరిస్థితి ఉంది. హై స్పీడ్ మిసైల్స్ని కూడా ఉపయోగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి యుద్ధ వాతావరణం కూడా మరింత ముదిరేటటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇటువంటి యాత్రలంతా కూడా నిలిపివేయాలంటూ కూడా కేంద్రం అయితే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. Ravi.
Right, thank you Chandrasekhar.